దేశంలోని ప్రతి ఒక్కరికి అభివృద్ధి, సంక్షేమ ఫలాలను అందిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని ప్రకాశం జిల్లా బీజేపీ అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు అన్నారు. బీజేపీ 45వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒంగోలు నగరంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని 50వ వార్డులో పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం బైక్ ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా సాగి పివిఆర్ బాలుర పాఠశాల వద్ద ముగిసింది. ఈ సందర్భంగా పట్టణంలోని పలు కూడల వద్ద ఏర్పాటు చేసిన పార్టీ పతాకాలను పార్టీ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు మాట్లాడుతూ, అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిందని, నేటి మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం త్రిబుల్ తలాక్, ఆర్టికల్ 370 రద్దు, వక్ఫ్ బిల్లు వంటి ఎన్నో చారిత్రకమైన మార్పులకు నాంది పలికిందన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నిడమానూరి కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, వికసిత భారతం కోసం నరేంద్ర మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను మనందరం అండగా నిలబడాలన్నారు. దేశాభివృద్ధి కోసం సంకల్పం తీసుకోవాలన్నారు.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. గల్లీ ఢిల్లీ పల్లె పట్నం
100 కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. మన్నే నన్ను కన్న తల్లి అని, దేశమే నా దేవాలయమని, ఆలోచనలో రామచంద్రుడై, ఆచరణలో బజరంగి మిత్రుడై, అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
కాశ్మీరుకు స్వాతంత్ర్యం పంచి, త్రిబుల్ తలాకు సంఖ్యలు తెంచి,
త్రిబుల్ తలాక్ సంఖ్యలు తెంచి,
అయోధ్యలో మందిరు నిర్మించి, అక్షింతలు అందరికందించి,
అక్షింతలు అందరికందించి,
రామరాజ్యమును స్థాపన చేయగా ఈ దేశానికి రక్షణ నీవని.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి,
పలుకుతున్నది యువత నాడి,
ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి,
అంటున్నది మన భరత జాతి.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. గల్లీ ఢిల్లీ పల్లె పట్నం
100 కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి.
భారతీయ జనతా పార్టీ 45వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టారు, అలాగే పూర్తి చేశారు కూడాను. ఆ తర్వాత 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ఎవరు కూడా ఊహించినటువంటి విధంగా సంస్కరణలు చేయటము, రాజ్యాంగంలో కూడా ఏదైతే త్రిబుల్ తలాక్ ఇవన్నీ ఉన్నాయో వాటిని కూడా మార్చేసి జనరంజకంగా పరిపాలన అందిస్తూ ఉన్నటువంటి ఈ సందర్భంగా ఇంకా రాబోయే ఇంకా 20-30 సంవత్సరాలు కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియదు.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇప్పుడు దేశంలో వికసిత భారతాన్ని నిర్మాణం చేస్తుంది. అలాగే మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో పనిచేస్తుంది. దేశాన్ని అగ్రగామి దేశంగా విశ్వగురువుగా తీర్చిదిద్దే దిశలో పనిచేస్తుంది. విశ్వగురువు అవ్వాలి అని అంటే మన సోషియో ఎకనామిక్గా డెవలప్ అవుతూ, విలువలతో డెవలప్ అవుతూ, అలాగే మన కల్చర్ ఏదైతే ఉందో భారతదేశ సంస్కృతి మర్చిపోకుండా ఇవన్నీ జరగాలి. ఆ సంకల్పంతో పనిచేస్తుంది. మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ ఈ ఆవిర్భావ దినోత్సవం నాడు అందరం సంకల్పిస్తున్నాం.
అది నిర్మాణం చేసే దాంట్లో మన దేశ నరేంద్ర మోడీ గారి సంకల్పాన్ని తీరుస్తామని, అలాగే మన రాష్ట్ర ఎన్డీఏ కూటమి తరఫున కూడా మేము అది సాధిస్తామని, దానికి సపోర్ట్ చేస్తామని, దానికి సంకల్పించి పనిచేద్దాం.
స్థాపించబడి ఇప్పటికి ఈ రోజుకి 45 సంవత్సరాలు అయింది. మొట్టమొదటి అధ్యక్షుడిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా మరి అనేక కష్ట నష్టాలు కోర్చి ఈ రోజున 1984లో 2 సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు 3 సార్లు అధికారానికి వచ్చిందంటే పార్టీ కార్యకర్తల యొక్క కృషి, పట్టుదల, అంకితభావమే దీనికి ప్రధాన కారణం. ఈ దిశగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 2014 నుండి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడమే కాకుండా విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు, దేశానికి ఉపయోగపడే నిర్ణయాలు. దాంట్లో భాగంగానే ట్రిపుల్ తలాక్ కావచ్చు, ఆర్టికల్ 370 కావచ్చు, నిన్న జరిగినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లు కావచ్చు, ఇంకా ఎన్ఆర్ఏ, సిఈ అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకున్నామంటే దానికి బలమైన సిద్ధాంతం వెనకుంది కనుకనే ఈ విధంగా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ నాయకులందరూ కూడా నరేంద్ర మోడీ వైపు చూస్తున్నారంటే మరి ఈ దేశం కోసం ఆయన ఏ విధంగా కృషి చేస్తున్నాడో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా ఈ దేశంలో ఒక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి తప్పితే ఇంక ఈ దేశంలో ఇంకొక కూటమి వచ్చే ప్రశ్న లేదు. ఇంకొక 2050 దాకా ఈ దేశాన్ని భారతీయ జనతా పార్టీ మాత్రమే పరిపాలిస్తుందని చెప్పి సందర్భం తెలియజేస్తూ మరొకసారి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ కూడా.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.